యేసుక్రీస్తు రాబో మన కోసం తన ప్రాణం దారపోశాడు. ఎందుకంటే దీని వలన దేవుడికి మేలు జరుగుతుంది. ఆయన ప్రాణం పెడితే దేవుడికి మేలు జరిగిందా? అవును, ఆయన పిల్లలమైన మనమంతా ఆయనకి దక్కాం. మరి నీ వలన దేవుడికి మేలు జరగాలంటే ఏం చేయాలి తెలుసా? కోడి పెట్టిన తొలిగుడ్డో, పెరట్లో కాసిన జాంకాయలో కాదు ఇవ్వాల్సింది. యేసుక్రీస్తు మన నిమిత్తము ప్రాణము పెట్టెను గనుక మనము తండ్రికి దక్కాలని ఆయన ప్రాణం పెట్టాడు. దీనిని బట్టి ప్రేమ ఎట్టిది, ప్రేమ ఎట్టిదని తెలిసిందట. ఎట్టిది ప్రేమ అంటే ప్రాణాలు తీసేది కాదు, ప్రాణం పెట్టేది. ఈ లోకంలో ప్రేమలన్నీ ప్రాణాలు తీస్తున్నారు. ప్రేమ ఎట్టిది అంటే ప్రాణం పెడుతుంది, ప్రాణం తీయదు ఎదుటి వాళ్ళది. ఎదుటి వాళ్ళ కొరకు తన ప్రాణం పెడతాడు. యేసుప్రభు పెట్టాడు. మనము కూడా మనము కూడా సహోదరుల నిమిత్తము మన ప్రాణములు పెట్టబద్దులమై ఉన్నాం. దేవుడికి నువ్వు చేయాల్సిన మేలు ఇదేనండి. నీ ప్రాణం పెట్టగలవా దేవుడి కోసం? అనేక మందిని సంపాదించడానికి యేసుక్రీస్తు ప్రాణం పెట్టాడు. మనము కూడా మన సహోదరుల నిమిత్తము ప్రాణం పెట్టబద్దులమై ఉన్నాం. మహోపకారికి ప్రత్యుపకారం ఇది. ఏ క్రైస్తవుడు చేయడం లేదు. ఆయన దగ్గర నుంచి ఏం వస్తుందని తీసుకోవడమేనా? నీ ప్రాణాన్ని ఆయనకి ఇచ్చేవా? అవసరమైతే యేసుక్రీస్తులా పేక తెగిపోవాలి, ప్రాణాలు పోవాలి, రక్తం చెందాలి.